తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో రజక సౌర వృత్తిదారుల మహాధర్నాను ఇందిరా పార్కు వద్ద ధర్నా చౌక్లో నిర్వహించారు. ఈ సందర్భంగా రజక సంఘం రాష్ట్ర అధ్యక్షులు పైల ఆశయ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో రజక నాయక్ బ్రాహ్మణులకు ఉచిత అన్నట్టుగా ఇప్పిస్తానని చెప్పి నేడు బిల్లులు రావడంతో తప్పుకున్నట్లు ప్రయత్నం చేస్తుందని అన్నారు.
యాదగిరి అన్న మీరు మాట్లాడండి.
మీకు కావలసిన సహకారము, సమన్వయము మేము ఎప్పుడు చేస్తూనే ఉన్నాం. వాళ్ళకు కూడా చెప్తున్నాం, ఏటు సంఘం బలపడాలి, ఉద్యోగాలకు రావాలి, ముందు చెప్పిన రాజకీయాల్లోకి రావాలి.
వర్ధిల్లాలి వృత్తిదారుల ఐక్యత. బ్రాహ్మణ రజకుల పెండింగ్ బిల్లులు ప్రభుత్వం వెంటనే చెల్లించాలి. వర్ధిల్లాలి వృత్తిదారుల ఐక్యత. వృత్తిదారు
పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. అలాగే ముందు కూర్చున్న మీరందరికీ కూడా మీరు.
అన్నగారికి నమస్కారం. సోదరులారా, వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా.
మనం చేసుకునే వ్యాపారానికి కొంత అవకాశాలు పెంచాలి. ఇందులో భాగంగా ఇవాళ మరి చాలా కొత్త కంపెనీలు వస్తున్నాయి. మన వృత్తికి ఒక పెద్ద దాడి జరుగుతున్నది. మన నుంచి కాకుండా వాళ్ళు జర నాజుగ్గా నాలుగు ఇంగ్లీష్ మాటలు నేర్పించి, చేతులు డబ్బా పెట్టి, కొత్త కొత్త పరికరాలు కొనిచ్చి పంపించింది. పంపించే వరకు మన వృత్తికి ఒక ప్రమాదమే కదా. అట్లాంటి ప్రమాదం ఎదుర్కొంటున్నటువంటి సందర్భం నుంచి ఇవాళ మనం వాస్తవానికి ఏం కోరుకోవాలంటే, మనకు కూడా ప్రభుత్వం కొద్దిపాటి ట్రైనింగ్ ఇస్తే ఈ ఇసిరెలు కొనుక్కోవటానికి సహాయం కనుక చేయగలిగితే మనకు కూడా ఇంకా చాలా లాభం కలుగుతుంది. ఇది ఇవాళ మనం ప్రభుత్వాన్ని అడుగుతున్న మాట. ఈ మాట సాధించుకోవటానికి ఇవాళ మీరందరూ ఇక్కడ ఐక్యమైంది. ఇదివరకు ఇప్పటికి ఒక తేడా ఏంటంటే, ఈ గవర్నమెంట్తో మాట్లాడు సాధ్యమవుతున్నది. పోయిన గవర్నమెంట్లోనేమో నిర్ణయాలు తీసుకున్నది ఒక్కలే, ఆ ఒక్కరిని కలవటానికి మాత్రం ఎవరికీ అవకాశం దొరికేది కాదు. ఆయన మూలకు ఆ గడి దగ్గరికి ఎవరు పోయినా కానీ ఆ గడీలకు మనల్ని రాకుండానే బయటనే అడ్డం పెడి, మేము ఒకసారి ధైర్యం చేసి ఆ గేటు దాకా పోయినాం. ఆ గేటు దాకా పోయి గేటును కూడా ముట్టలే. ఇంకా ఏం చేసినామంటే అందరం కార్లలో వచ్చి టక్కున దిగినాం, అటు పోవాలి అని అనుకున్నాం. మేము ఆడికి పోను కూడా లేదు, గేటు దగ్గరనే అరెస్ట్ చేసింది. కానీ 3 కేసులు పెట్టి అవి ఉన్నాయి, ఇంకా నడుస్తున్నాయి ఆ కేసులు. అట్లనే గేడ ధర్నా చేసుకునే అవకాశాన్ని కూడా బంద్ చేసింది. బంద్ చేస్తే అప్పుడు ఈ ధర్నాకు అవకాశం ఇవ్వాలని చెప్పి అప్పుడు కూడా ఇట్లనే అన్ని సంఘాలు ఒకటై ఈడ బ్యారికేడ్లు పెడితే తోసుకొని వచ్చినాం. ఆ కేసులు కూడా ఇంకా నడుస్తూనే ఉన్నాయి. నాకు ఒకరోజు విచిత్రమైన సందర్భం, ఈ ధర్నా చౌకు మీద సందర్భంగా పెట్టిన కేసు నేను కోర్టులో ఉన్నా, ఇక్కడ కేసీఆర్ ధర్నా చేస్తున్నాడు.
నాకే నవ్వు వచ్చింది ఆ సందర్భం చూస్తే. అట్లా జరిగింది అప్పుడు. ఇవాళ మొత్తానికైతే మనం ఇక్కడ స్వతంత్రంగా ధర్నా చేసుకోగలుగుతున్నాం, సమస్యలు మాట్లాడుకోగలుగుతున్నాం. ఇవాళ మీ అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, మనం ఈ సమస్యల పరిష్కారానికి నేను గవర్నమెంట్తో తప్పకుండా మాట్లాడతాను. పరిష్కారం అయితే అని నాకు ఒక నమ్మకం ఉన్నది. ఏ విషయమైనా దృష్టికి తీసుకుపోగలుగుతున్నాం, వాళ్ళు కూడా వింటున్నారు, పరిష్కారం కోసం ప్రయత్నం అయితే చేస్తున్నారు. తప్పకుండా ప్రయత్నం చేస్తాం. బహుశా ఇక్కడికి పిసిసి ప్రెసిడెంట్ గారు వస్తే ఇక్కడనే మీరు ఒక మాట కలిసి చెప్పొచ్చు, లేకపోతే గాంధీ భవన్ పోయి అయినా మీరు ఒక మాట గట్టిగా చెప్పొచ్చు, చెప్పాలి కూడా మీరు. మేము కూడా తప్పకుండా ఈ విషయాలన్నీ గవర్నమెంట్కు చెప్తాం. సందర్భం వస్తే కౌన్సిల్ సమావేశమైనప్పుడు కూడా వీటి గురించి వీటి ప్రస్తావన చేస్తాం. ఇవన్నీ తప్పకుండా మేము మీ వెంట ఉన్నాం. ఇవాళ.
తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం, తెలంగాణ క్షౌర వృత్తిదారుల సంఘం సంయుక్త రాష్ట్ర కమిటీల ఆధ్వర్యంలో ఈరోజు ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా చేపట్టాం. LT4కు మార్చాలని, మోడర్న్ లాండ్రీలు, నవీన సెల్లుల పథకం కామారెడ్డి డిక్లరేషన్లో 10 లక్షలు ఇచ్చి ఏర్పాటు చేస్తామనేది ప్రభుత్వం ఆ స్కీమ్ని వెంటనే ప్రకటించాలని చెప్పి కోరుతా ఉన్నాం. రాజీవ్ అభ్యుదయ ద్వారా దరఖాస్తు చేసుకునే వాళ్ళందరూ కూడా రుణాలు ఇవ్వాలని, రక్షణ చట్టం ఏదైతే 50 ఏళ్ళు నిండిన వాళ్లకు నాయ బ్రాహ్మణులకు, రజకులకు వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలని ఫెడరేషన్కు వెంటనే పాలకవర్గం నిర్మించి తగిన బడ్జెట్ రిలీజ్ చేసి ఈ పెండింగ్ బిల్లులు చెల్లించే వరకు ఈ పోరాటం ఆగదు. 10 రోజులు సమయం ఇస్తా ఉన్నాం ప్రభుత్వానికి. 10 రోజులలోపు కనుక చెల్లించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం జరుగుతామని ఈ మహాధర్నా హెచ్చరిస్తూ ఉంది.